Pratidhwani కి స్వాగతం. ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ విన్నా ఇదే అంశంపై చర్చ జరుగుతుంది. అయితే మనకిప్పుడు రోజు ఫోన్ లేని పరిస్థితి కనిపించడం లేదు. వ్యక్తిగత వివరాల చాటింగ్ నుంచి వృత్తిపరమైన అంశాల రహస్యాలను చేర్చుకునే వరకు కూడా అన్నిటికీ మొబైల్ పైన ఎక్కువగా ఆధారపడుతున్నాం. అలాంటి ఈ డిజిటల్ నిఘా అనేది ఒక ముప్పుగా మారింది. కేవలం మొబైల్లే కాదు, ల్యాప్టాప్లు, ఇతర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, అదేవిధంగా మన సామాజిక మాధ్యమాల్లోని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అలాంటి ఖాతాలు, ఈమెయిల్స్ ఇవన్నీ కూడా ఒకవైపు హ్యాకింగ్కు సంబంధించిన ముప్పు కూడా తరచుగా కనిపిస్తుంది. అయితే ఏమిటి మొబైల్ ట్యాపింగు, అదేవిధంగా హ్యాకింగు, వీటిని మనం గుర్తించవచ్చా, ముందస్తుగా వాటి బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చా? ఈ అంశాలపై నేటి సాంకేతిక నిపుణులతో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు సిహెచ్ విశ్వనాథ్ గారు, ఎథికల్ హ్యాకర్, కె అఖిలేష్ గారు, సైబర్ క్రైమ్ టెక్నికల్ నిపుణులు. ఓకే విశ్వనాథ్ గారు, అసలు ఈ డిజిటల్ నిఘా అనేది వచ్చిన తర్వాత అంతా కూడా ఒక అనుమానాస్పదంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మన మొబైల్ ఫోన్లలోని సమాచారం కానీ ఇదంతా కూడా ఒక పూర్తి భద్రంగా ఉన్నట్టేనా? వాటికి సంబంధించిన రక్షణకు సంబంధించి ఎలా కనిపిస్తుంది?
సో నమస్కారం అండి. సో ఇప్పుడు మీరు మనం అనుకున్నట్టు డిజిటల్ మొత్తం డిజిటల్గా మారిపోయింది, వరల్డ్ అంతా డిజిటల్గా మారిపోయింది.
సార్ నమస్తే.
సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతిదీ కూడా మనం twenty four by seven three sixty five days మనం డిజిటల్లోనే ఉంటున్నాము అండ్ ఇంటర్నెట్కి కనెక్ట్ అయి ఉంటున్నాము.
అవును.
సో మన ఫోన్లో ఉన్న డేటా ఏదైనా అవ్వచ్చు, లైక్ మన ఫోన్లో ఉన్న డేటా లైక్ ఫొటోస్ అవ్వచ్చు, వీడియోస్ అవ్వచ్చు, లేదంటే కాంటాక్ట్స్ అవ్వచ్చు, లైక్ ఏదైనా కూడా, వాట్సాప్ కూడా. So that there is a possibility to hack. అంటే ఖచ్చితంగా సెక్యూరిటీ ఉంటుందనేది చెప్పలేము, because there is a hundred percent of chance there is a threat. So ఇదైతే ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే రోజు రోజుకి మాల్వేర్స్ అనేవి చాలా కొత్త మాల్వేర్స్ వస్తున్నాయి. హ్యాకర్స్ కొత్త కొత్త టెక్నిక్స్తో ఫాలో అయ్యి they can hack into your mobile phones, laptops అవ్వచ్చు, లేదంటే మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అవ్వచ్చు. ఎందుకంటే మనం యూజ్ చేస్తున్న ప్రతిదీ మనం ఆన్లైన్లో పెడుతున్నాం. సో పెట్టిన ప్రతిసారి ఏమవుతుంది అంటే అది అందరికీ కనిపిస్తుంది, డిజిటల్ వరల్డ్లోకి వెళ్తుంది, మన ప్రైవసీని మనమే బయటకి ఇస్తున్నాం. కాబట్టి సెక్యూరిటీ పరంగా చూసుకుంటే ఏంటి అంటే there is there is no hundred percent guarantee that security ఉంది అని చెప్పి చెప్పలేమండి.
ఓకే ఓకే అఖిలేష్ గారు, మనం ఈ మధ్య ఎక్కువగా మొబైల్ ట్యాపింగ్ పైన చర్చ జరుగుతుంది. అసలు ఏంటి మొబైల్ ట్యాపింగ్ అంటే ఏంటి, అదేవిధంగా హ్యాకింగ్ అంటే ఏంటి, మొబైల్ ఈ ట్యాపింగ్కు హ్యాకింగ్కు తేడా ఏంటి, అసలు అసలు ఏం జరుగుతుంది సార్ ఇది?
Yes sir, very good evening sir. So జనరల్గా ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు you know రీసెంట్గా ఇది వర్డ్ అనేది చాలా ఫేమస్ అయింది. సో జనరల్గా టెక్నికల్ టర్మ్స్లో మనము దాన్ని you know you know what we call is phone tapping అంటారు, ఇంకా టెక్నికల్గా వెళ్తే ఇంటర్సెప్షన్ అంటారు.
అవును.
ఓకే, సో ఇది జనరల్ ఇంటర్సెప్షన్ అనేది there are two ways.
ఓకే.
అంటే ఒకటి లీగల్గా ఉంటుంది, second thing is illegal, some hackers కూడా చేస్తూ ఉంటారు. సో మనం ఏదైతే చూస్తున్నామో రీసెంట్ టైమ్స్లో, that is all about lawful interception. Okay, మనకి టెలిగ్రా టెలిగ్రాఫ్ యాక్ట్స్ ఉన్నాయి, దాని ప్రకారం they have done some kind of phone tapping or phone interception. Okay, so coming to the unlawful activity, మనం ఏదైతే అన్లాఫుల్ ఇంటర్సెప్షన్ అంటామో that is a secondary thing. Some hackers will be doing it. Hackers చేస్తూ ఉంటారు, సమ్ ఎస్ఎస్ సెవెన్ అటాక్ అని చెప్పేసి కొన్ని టూల్స్ అండ్ టెక్నిక్స్ యూజ్ చేసి ఫోన్ ట్యాపింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. So second thing is hacking. Hacking and phone tapping both are different. రెండు కూడా మనము డిఫరెంట్ గా చూడొచ్చు. హ్యాకింగ్ is like ఒక ఇండివిజువల్ టార్గెట్, ఒక పర్సన్ మన టార్గెట్ తీసుకుంటే సో ఆ టార్గెట్ బేస్ చేసుకొని హ్యాకింగ్ the mobile లేదా వాళ్ళ సోషల్ మీడియా కావచ్చు, అటువంటి చేయొచ్చు.
ఓకే, అంటే సార్ ఇప్పుడు కేవలం అంటే పోలీసుకు సంబంధించిన వ్యవస్థకు సంబంధించిన నిఘా విభాగాలు, పోలీస్ సంస్థలు కాకుండా సాధారణ సైబర్ నేరగాలు కావచ్చు, లేక ఏమైనా దురుద్దేశం సాధారణ వ్యక్తులు కూడా మొబైల్ ఫోన్ ట్యాప్ చేసే అంత పరిజ్ఞానం అందుబాటులో ఉందా సార్ ఇప్పుడు?
ఎస్, సో పాసిబిలిటీ ఉంది సార్, కాకపోతే at this moment it is very difficult, but possibility అయితే ఉంది.
ఓకే ఓకే
మనము టెక్నికల్ గా మాట్లాడితే ఎస్ఎస్ సెవెన్ అనే ఒక అటాక్ ఉంది. సో పాసిబిలిటీ ఉంది, but now it is very difficult to do అనమాట.
okay ఓకే, అంటే సామాన్యంగానైతే అంత వ్యూ అంత ఈజీగా మాత్రం జరిగే అవకాశం లేదు. ఓకే okay Vishwanath,
లేదు లేదు, అంత ఈజీగా జరిగే అవకాశం.
yes sir. Okay Vishwanath గారు, అసలు ఒకవేళ అంటే జరిగితే మొబైల్ ఫోన్లో ఒకవేళ ఎవరైనా హ్యాకింగ్ ట్యాపింగ్ జరిగినా లేక హ్యాకింగ్ జరిగినా మనకు తెలియకుండా అందులో ఏదైనా యాప్ వేసి ఒకవేళ ఇతరులు కూడా దా సమాచారాన్ని వింటున్నట్టు కానీ అందులో ఉన్నట్టు చేరవేస్తున్నట్టు కానీ జరిగినట్లయితే దాన్ని ముందుగానే మనం గుర్తించే అవకాశం ఉంటుందా? దానికి సంబంధించి ఏదైనా మనం ఎలాంటి లక్షణాలు కనిపిస్తుంటాయి సార్ అలాంటి సందర్భాల్లో?
సి లైక్ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడితే ఏంటంటే, ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగినా కూడా కొంచెం కనుక్కోవడం కష్టమే అండి చెప్పాలి అంటే, ఎందుకంటే కొంచెం గుర్తుపట్టడం కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ ఫోన్లో హ్యాకింగ్ యూజ్ చేసి ఒక ఫోన్ని మనం కంట్రోల్లోకి తెచ్చుకొని ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేయడం కానీ, లేదంటే ఏదైనా అప్లికేషన్ ఇన్స్టాల్ చేసి they can record a mic. So లైవ్లో మనం మాట్లాడుతున్న రికార్డింగ్స్ కావచ్చు, మైక్ రికార్డింగ్ వినొచ్చు, లేదంటే కాల్ రికార్డింగ్స్ ఉంటాయి, ఆ కాల్ రీడింగ్ రికార్డింగ్స్ కూడా వినొచ్చు. కానీ ఒక అప్లికేషన్ ఏదైనా మన దాంట్లో ఇన్స్టాల్ అయ్యింది, మాల్వేర్ ఇన్స్టాల్ అయ్యింది అంటే there is a chances where we can find it. Okay, అంటే లైక్ ఫోన్ అనేది అన్యూజువల్ బిహేవియర్ జరుగుతూ ఉంటుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ బ్యాటరీ అనేది త్వరగా డ్రైన్ అయిపోవడం, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో అప్లికేషన్ రన్ అవుతూ ఉంటుంది, లైక్ హ్యాకింగ్కి సంబంధించిన అప్లికేషన్ ఒకటి రన్ అవుతూ ఉంటుంది కాబట్టి బ్యాటరీ అనేది డ్రైన్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు మన ఇంటర్నెట్ డేటా కూడా మనం యూజ్ చేయకున్నా కూడా త్వరగా అయిపోతూ ఉంటుంది. So that is the first symptoms which you can take it. Apart from that ఒక్కోసారి మనకు తెలియకుండానే అప్లికేషన్ ఓపెన్ అయ్యి క్లోజ్ అవ్వడము, క్రాషెస్ అవ్వడము, ఓకే లైక్ ఫోన్ అనేది స్లోగా ల్యాగ్ చేయడం, ఎందుకంటే మాల్వేర్ యొక్క పని ఏంటి అంటే ఫోన్ని స్లో చేయడం, అంటే స్లో డౌన్, పర్ఫార్మెన్స్ని స్లో డౌన్ చేసేస్తుంది. సో ఇలాంటివి కొన్ని యూజ్ చేయొచ్చు. దాంతోపాటు కొన్ని సెక్యూరిటీ సెట్టింగ్స్లోకి వెళ్తే లైక్ అప్లికేషన్స్లో మాక్సిమం ఇలాంటివన్నీ హిడెన్లో ఉంటాయి, మనకి బయటికి కనిపించవు. సో ఇలాంటివి ఎలా చెక్ చేయాలి అంటే కొన్ని అడ్మినిస్ట్రేటర్ ప్యానల్లోకి వెళ్తే లైక్ సెట్టింగ్స్లో అడ్మిన్ యాప్స్ అని ఉంటుంది. సో అందులోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు లైక్ ఏ అప్లికేషన్కి ఎలాంటి పర్మిషన్స్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఆ పర్మిషన్స్ని కనుక డిజేబుల్ చేయడం కానీ అన్ఇన్స్టాల్ చేయడం కానీ చేస్తే you will be getting. Because చాలామంది ఏంటి అంటే ఇంటర్నెట్లో ఏదో ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేయడము, దాంట్లో వచ్చే పర్మిషన్స్ అలౌ చేయడము, దానివల్ల హ్యాకింగ్ జరిగే ఛాన్సెస్ చాలా ఉంటున్నాయి. Not only application, ఒక లింక్ పంపించి కూడా ఫ్రంట్ కెమెరా యాక్సెస్ తీసుకోవడము, లొకేషన్ యాక్సెస్ తీసుకోవడం ఇలాంటివి కూడా చాలా జరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటివి అయితే గుర్తుపట్టడానికి కొన్ని సిమ్టమ్స్ ఫోన్లో మనకు కనిపిస్తూ ఉంటాయి, దాన్ని బేస్ చేసుకొని you can do it.
Okay okay Akhilesh గారు, అంటే మొత్తం మొబైల్ ఫోన్నే ట్యాపింగ్ కాకుండా ఇందులో ఉన్నటువంటి రకరకాల యాప్లు, మనం వాట్సాప్ కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్ అవన్నీ కూడా మనం మొబైల్లోనే వాడుతుంటాం. కాబట్టి వీటిని ప్రత్యేకంగా వీటిని మాత్రమే ఆ ట్యాపింగ్ కానీ లేదా హ్యాకింగ్ కానీ చేసే అవకాశం ఉంటుందో, వాటికి సంబంధించిన ముప్పు ఎంత మేరకు ఉంటుంది sir?
Yes sir. So general phone tapping అనేది మనం ఒక మొబైల్ కి ఉన్నటువంటి ఐఎంఈఐ నంబర్ కావచ్చు, ఐఎంఎస్ఐ నంబర్ కావచ్చు, అది ఉన్నప్పుడు మనం ట్యాప్ చేసే అవకాశాలు ఉంటాయి sir, and legally law enforcement వాళ్ళు.
okay
బట్ కమింగ్ టు the ఒక individual application,
ఓకే అప్పుడు ఆ డివైస్లో ఉన్నది పూర్తిగా వారు వినే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కేవలం యాప్లు మాత్రమే చేసుకోవడానికి.
yeah sir, phone tapping అనేది మనము ఏదైతే కాల్స్ మాట్లాడతామో only like normal calls, normal calls కావచ్చు, okay, without applications, WhatsApp, Facebook కాకుండా నార్మల్ కాల్స్ మాట్లాడినప్పుడు మాత్రమే ఫోన్ ట్యాపింగ్ చేసే అవకాశం ఉంటుంది.
Okay
బట్ మనం ఒక స్పెసిఫిక్ అప్లికేషన్ వాట్సాప్, అది మనం ఇంటర్నెట్ తో యూజ్ చేస్తాం కాబట్టి ఫోన్ ట్యాపింగ్ అక్కడ పనిచేయదు. సో అక్కడ మనకి specific applications, phone based applications, spy apps use చేసి మనం ఏదైతే మాట్లాడుతున్నామో, మనం మనం యాక్టివిటీ చేస్తున్నామో వాట్సాప్ లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ, సో ఇవన్నీ డేటా కూడా ఒక అప్లికేషన్స్ ద్వారా మనము యాక్సెస్ చేయొచ్చు.
ఓకే ఓకే విశ్వనాథ్ గారు, అంటే కే ఇప్పుడు అంటే ఎక్కువగా మొబైల్ డివైస్ ద్వారా సాధారణ కాల్స్ కాకుండా వాట్సాప్ కాల్స్ ద్వారా ఎక్కువగా వాడుతుంటారు.
ఎస్.
ఎందుకంటే ట్యాప్ జరుగుతుందనో లేక రికార్డింగ్ చేస్తుందనో, అంటే ఇలాంటి వాటి కూడా ముప్పు తొట్టు పొంచి ఉంటుందా? అటు iphone లో కానీ లేక సాధారణ ఆండ్రాయిడ్ ఫోన్లలో కానీ ఏమంటే ఇటీవల కేవలం వాయిస్ రికార్డింగ్ చేసి కూడా వాటిని దుర్వినియోగం చేస్తున్న సందర్భాలు చాలా కనిపిస్తున్నాయి.
Okay, so let's ఇప్పుడు వాట్సాప్ కాల్ రికా వాట్సాప్లో కాల్ చేయడం వల్ల ఏంటి అంటే కొంతవరకు సెక్యూర్ ఉండొచ్చు, ఎందుకంటే అది ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉంటుంది కాబట్టి కొంతవరకు సెక్యూర్గానే ఉంటుంది. సో కానీ ఏదైనా ఇప్పుడు మనం compare to Android or iPhone ఏదైనా తీసుకోండి, there is a chances of hacking possibilities ఉన్నాయి. ఖచ్చితంగా iphone హ్యాక్ అవ్వదని ఎక్కడ కూడా గ్యారంటీ ఏమీ లేదు, there is a chances of hacking. But కొన్ని అప్లికేషన్స్ ఏంటి అంటే లైక్ ఇప్పుడు వాట్సాప్ కాల్ యూజ్ చేసినప్పుడు it it may not record the WhatsApp call. Okay, so ఎందుకంటే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉంటుంది.
బట్ ఏదైనా బగ్ వాట్సాప్లో కనుక బగ్ దొరకడం కానీ, లేదంటే ఏదైనా ప్యాచెస్, లైక్ ఎగ్జాంపుల్గా చూస్తే మనకి ఒకప్పుడు పెగాసస్ వైరస్ వచ్చింది. అది వాట్సాప్లో కాల్ ద్వారా ఇన్స్టాల్ చేయడము, దాన్ని ఫోన్ని మనము కంట్రోల్లోకి తీసుకోవడం, ఇలాంటి అంటే వాట్సాప్లో బగ్ కానీ లేదంటే ఏదైనా అప్లికేషన్లో బగ్ కానీ ఉంటే so yes they can decrypt the data. There is a possibility there is a decryption. But almost applications ద్వారా కాల్ చేసే వాటిని అయితే కొంతవరకు సెక్యూర్ ఉంటుంది చెప్పాలి అంటే.
ఓకే ఓకే అఖిలేష్ గారు, అంటే మామూలుగా మెయిల్స్ కానీ ఇతర మనకున్నటువంటి బ్యాంకింగ్ ఖాతాలు కానీ వీటికి సంబంధించిన హ్యాకింగ్ ముప్పు ఏ విధంగా ఉంటుంది, వాటిని ఏ విధంగా రక్షించుకోవాలి?
Yes sir. So actually coming to banking, ఇప్పుడు చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి సార్. ఓఎల్ఎక్స్ కావచ్చు, ఇన్సూరెన్స్ ఫ్రాడ్ కావచ్చు.
అవును.
సో సోషల్ మీడియాలో కూడా మన ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేసి వాళ్ళు అమౌంట్ అడగడం జరుగుతూ ఉంది. సో మన రీసెంట్ గా డైలీ కేసెస్ కూడా రిపోర్ట్ అవుతా ఉన్నాయి. మన ఇప్పుడు ఫినాన్షియల్ ఫ్రాడ్స్ అనేవి it's very popular.
ఉమ్,
So దీని నుండి చాలా మంది ఏంటిది అంటే వాళ్ళ యొక్క పాస్వర్డ్ షేర్ చేయడం, ఓటీపీ షేర్ షేర్ చేయడం.
ఉమ్,
చాలా మందికి తెలుసు ఓటీపీ షేర్ చేయొద్దు అని, అయినా కూడా they are keep on sharing the O T P. దానివల్ల చాలా అమౌంట్ లాస్ అవుతా ఉన్నారు. అదే కాకుండా మనకు చాలా మంది కూడా కాల్స్ చేసి మన వాట్సాప్ వాళ్ళు ఇన్స్టాల్ చేసుకొని they are also కొంచెం మిస్యూజ్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి, చేస్తున్నారు కూడా. ఓకే, సో బ్యాంకింగ్ పరంగా మేజర్ గా వచ్చేసి ఓటీపీ ఒకటి.
ఉమ్, ఉమ్,
సెకండ్ తీసుకుంటే లింక్స్. మనకి వాట్సాప్ లో చాలా మటుకు లింక్స్ వస్తా ఉన్నాయి, అన్నోన్ నంబర్స్ నుండి కావచ్చు, బ్యాంక్ అని చెప్పేసి వాళ్ళు బ్యాంక్ ఫోటో పెట్టుకొని వాళ్ళకి మనం మెసేజ్ చేసి ఒక లింక్ పెడతా ఉన్నారు. ఆ లింక్ పెట్టినప్పుడు మన క్రెడెన్షియల్స్ అది ఓపెన్ చేయగానే బ్యాంక్ పోర్టల్ లాగా ఫేక్ పోర్టల్ ఓపెన్ అవుతుంది.
ఉమ్,
మన క్రెడెన్షియల్స్ అక్కడ పెట్టగానే ఆ క్రెడెన్షియల్స్ క్రిమినల్స్ దగ్గరికి వెళ్ళి they can able to misuse it. So ఇటువంటివి చాలా జరుగుతూ ఉన్నాయి.
ఉమ్,
లింక్స్ వచ్చినప్పుడు మనం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. Not only banking, even social మీడియాలో మన ఫేస్బుక్ హ్యాక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
um.
సెవెంటీ పర్సెంట్ మనకి హ్యాకింగ్ అనేది ఫిషింగ్ అటాక్ వల్లనే జరుగుతూ ఉంటాయి.
ఓకే.
మన క్లిక్ చేయడం, మన పాస్వర్డ్ టైప్ చేయడం, అది ఓపెన్ చేసి వాళ్ళు మిస్యూజ్ చేయడం, ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి.
ఉమ్,
Coming to the mails, mails లో కూడా ఈ ఫైల్ కావచ్చు, లింక్ కావచ్చు.
okay.
సో ఇటువంటి మనము ల్యాప్టాప్ లో ఇన్స్టాల్ చేసినప్పుడు సో వాళ్ళు మన మన ల్యాప్టాప్ కంట్రోల్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. It's kind of a malware.
ఉమ్, ఉమ్,
Okay, so మనం ఎప్పుడైనా కూడా లింక్స్ క్లిక్ చేసినప్పుడు కావచ్చు, ఓటీపీస్ వచ్చినప్పుడు కావచ్చు, మనం మేజర్ గా వచ్చేసి కాన్షియస్, మనం ఆన్లైన్ లో ఏం చేసినా కూడా కాన్షియస్ తో చేయాలి. మన ఫింగర్స్ అనేది మన కంట్రోల్లో ఉండాలి అనేది నేను క్లియర్ చెప్పగలుగుతాను.
ఉమ్. ఓకే. విశ్వనాథ్ గారు, ఒకవేళ మొబైల్ ట్యాపింగ్ జరిగినా లేక అందులో ఉన్నటువంటి యాప్లు లేక సోషల్ మీడియా అప్లికేషన్స్ హ్యాకింగ్ జరిగినా అనుమానం వస్తే వెంటనే ఏం చేయాలి సార్? వాటి నుంచి వాటిని బారిన పడకుండా ఉండాల్సిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి?
సార్ చూడండి, ఇప్పుడు ఫోన్ హ్యాకింగ్ జరిగింది అని అనుకుంటే, ఎగ్జాంపుల్ ఫోన్ హ్యాకింగ్ జరిగింది అంటే ఇందాక నేను చెప్పినట్టు సిమ్టమ్స్ ఉన్నాయి కదా, లైక్ ఎగ్జాంపుల్ ఫోన్ డ్రైన్ అవ్వడం కానీ, లైక్ బ్యాటరీ డ్రైన్ అవ్వడం కానీ, లేదంటే ఇలాంటి like some popup windows open అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
సార్.
సో జరిగినప్పుడు వెంటనే ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, మనకి ఒక హ్యాకర్కి మీ ఫోన్ కనెక్ట్ అయ్యి ఉంది అంటే ఫస్ట్ డిస్కనెక్ట్ చేయాల్సింది ఇంటర్నెట్ డిస్కనెక్ట్ చేయండి. ఎందుకంటే ఇంటర్నెట్ ఉంటేనే కమ్యూనికేషన్ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. సో ఫస్ట్ ఇంటర్నెట్ అనేది డిస్కనెక్ట్ చేయండి. డిస్కనెక్ట్ చేసిన తర్వాత తరోగా మీ అప్లికేషన్స్ అన్ని చెక్ చేసి దాంట్లో ఏదైనా యాంటీవైరస్ సాఫ్ట్వేర్, లైక్ ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మన గవర్నమెంట్ తరఫు నుంచి ఎం కవచ్ అని ఒక అప్లికేషన్ వచ్చింది. సో అది ఇన్స్టాల్ చేసుకొని ఒకసారి స్కాన్ చేయండి. లేదంటే ఇంకేదైనా అదర్ అప్లికేషన్స్ లైక్ మెకాఫీ కావచ్చు, ఇంకా వేరే చాలా సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. సో అలాంటివి ఇన్స్టాల్ చేసుకోండి. అవి అలాంటివి ఇన్స్టాల్ చేసుకొని స్కాన్ చేస్తే it will show you all the malicious applications ఏమైనా ఉన్నాయా, లేదంటే మెలిషియస్ ఫైల్స్ ఏమైనా ఉన్నాయా అని ఇలాంటివి కొన్ని చూపిస్తుంది. అవి మనకి తెలిసినవి అయితే well and good. If it is any extra permissions తీసుకుంటుంది, ఒక అప్లికేషన్ ఎక్స్ట్రా పర్మిషన్స్ తీసుకుంటుంది అంటే కూడా అది చూపిస్తుంది అందులో. ఓకే, సో దాన్ని బేస్ చేసుకొని you can clean your phone. Okay, so దాంతోపాటు ఇంకా స్టిల్ మీకు డౌట్గా ఉంది అంటే yes, you can reset your mobile phone. ఒక మొబైల్ ఫోన్ రీసెట్ చేసుకుంటే అందులో ఉన్న అప్లికేషన్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. మళ్ళీ ఫ్రెష్గా మనం కొత్తగా కొన్నప్పుడు ఎలా అయితే మొబైల్ ఫోన్ వస్తుందో డిఫాల్ట్ అప్లికేషన్స్ వాటితోని మళ్ళీ మనకు వస్తుంది. కాకపోతే ఈ రీసెట్ చేసే టైమింగ్లో ఏంటంటే కొంచెం బ్యాకప్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే when you reset it all the data will gone. So అన్ని మన డేటా ఏదైతే ఉందో అన్ని డేటా వెళ్ళిపోతుంది. సో ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలుగా చెప్పాలి అంటే చాలా మందికి తెలిసినవి ఇవి. కాకపోతే ఏంటంటే చాలా మంది ఇవి పాటించరు. అంటే యాంటీవైరస్ ఎందుకు డబ్బులు పెట్టి కొనుక్కోవడము, లేకపోతే ఏదో ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేయడం. ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే అండి, లైక్ ఇప్పుడు లోన్ బేస్డ్ అప్లికేషన్సే తీసుకోండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. లైక్ ఒక అమ్మాయి కనుక లోన్ అప్లికేషన్ ఇన్స్టాల్ చేయడము, అదే యాక్సెస్ ఇవ్వడము, మనం ఎప్పుడైతే ఇన్స్టాల్ చేస్తామో అలవ్ అలవ్ అని కొడతాం కదా, ఈ అలవ్ కొట్టే టైమింగ్లోనే they will take all your access. Like మనకి కాంటాక్ట్స్ అవ్వచ్చు, గ్యాలరీస్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, తీసుకొని సో అమౌంట్ ఒక ఫైవ్ థౌసండ్ తీసుకొని తర్వాత కట్టకపోతే ఏమవుతుందిలే అనుకుంటాం కదా. కాకపోతే they are taking your data and they are blackmailing on that particular things, like morphing చేయడము ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. కొంచెం ఏంటంటే మనం మన సేఫ్టీ చూసుకోవాలంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుందండి. That's easy.
okay Okay Akhilesh గారు, అంటే సార్ చెప్తున్న దాని ప్రకారం ఒకవేళ అనుమానం వచ్చినట్లయితే వాటిని వాటి నుంచి ప్రమాదం రాకముందే ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. అయితే అదేవిధంగా ముందస్తుగానే ఒకవేళ ముందుగానే ఫోన్ ట్యాప్ జర ట్యాపింగ్ జరగకుండా కానీ అందులో ఉన్నటువంటి హ్యాకింగ్ ఎలాంటి బారిన పడకుండా ముందస్తుగా ఏమైనా సాఫ్ట్వేర్లు కానీ లేక మొబైల్ యాప్లు కానీ ఏమైనా అందుబాటులో ఉన్నాయా వాటి నుంచి మనకు రక్షణ ఇవ్వడానికి?
ఎస్ సార్. సో ఇక్కడ వన్ పాయింట్ సార్, మనకి phone tapping and phone hacking. Phone tapping జరిగినప్పుడు యాక్చువల్లీ ఒక యూజర్ కి అనేది మనకు తెలియదు ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అని చెప్పేసి, because it's a legal thing that will be going on.
yes, తెలియదు.
But ఒక పర్సన్ కి, యూజర్ కి తెలియదు మన ఫోన్ ట్యాప్ జరుగుతుంది అని చెప్పేసి. It is very hard.
తెలుసుకోవడం అనేది చాలా కష్టం అది. ఎందుకంటే అది ఒక టవర్ లెవెల్లో, టెలికాం సర్వీస్ ప్రొవైడర్స్ లెవెల్లో జరుగుతుంది. ఓకే, మన ఒక ఎండ్ యూజర్ కి మన ఫోన్లో అలర్ట్ కానీ అటువంటిది లేదు. బట్ రేర్ కేసెస్ లో కొన్నిసార్లు మేము కూడా you know we have seen. Okay, so కొన్నిసార్లు మనకి ఇంటిమేషన్ కూడా వస్తుంది, your call is been recorded by so and so state police అని చెప్పేసి కొన్నిసార్లు వెరీ రేర్ కేసెస్. బట్ మన ఫోన్ ట్యాప్ జరిగింది, జరగబోతుంది అనేది it is very hard to know.
అవును.
But coming to the second point, phone phone hacking. Okay, ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఈవెన్ now చాలా మందికి ఫోన్ అప్డేట్ కూడా వస్తూ ఉంది. ఓకే, నేను కూడా చాలా మంది చూస్తూ ఉంటాను, టూ జీబీ ఉంది, టూ పాయింట్ ఫైవ్ జీబీ ఉంది, త్రీ జీబీ అప్డేట్ ఉంది, నా మొబైల్ డేటా ఎందుకు నేను వేస్ట్ చేసుకోవాలి, ఓకే అని చాలా మంది కూడా డినై చేస్తూ ఉంటారు.
అవును.
మన ఫోన్ అప్డేట్స్ కావచ్చు, ల్యాప్టాప్ అప్డేట్స్ కావచ్చు, any update, even C C cameras, okay, even చాలా you know critical department C C cameras కూడా మనము గూగుల్లో కూడా యాక్సెస్ చేసుకోవచ్చు రిమోట్ గా వితౌట్ ఎనీ క్రెడెన్షియల్స్. ఓకే, ఎందుకంటే చాలా మంది అప్డేట్ చేయట్లేదు. Update is very very important. ఎందుకంటే అక్కడ ఏదైనా టెక్నికల్ లూప్ హోల్ కావచ్చు, ఇష్యూ ఉంటేనే వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళు మనకి అప్డేట్ ఇస్తూ ఉంటారు. అప్డేట్ అనేది చాలా important. Okay, second thing, so as browser లో కావచ్చు, ఓకే, వెబ్సైట్స్ లో కావచ్చు, ఇన్సెక్యూర్ వెబ్సైట్స్ మనం అసలు యాక్సెస్ చేసుకోవద్దు. ఓకే, ఈవెన్ మనకి బ్రౌజర్ ఓపెన్ చేసినప్పుడు అక్కడ ఏంటి అలర్ట్ వస్తూ ఉంటుంది, browser is insecure, the website is insecure అని చెప్పేసి. సో అటువంటి వెబ్సైట్స్ మనం యాక్సెస్ చేసుకోవద్దు. ఇంకా చాలా మంది కూడా ఓపెన్ నెట్వర్క్స్, రైల్వే స్టేషన్ లో కావచ్చు, ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ వెళ్ళినప్పుడు అక్కడ కావచ్చు, బస్ స్టాండ్స్ లో కావచ్చు, ఎక్కడ ఫ్రీ వైఫై ఉంటే అక్కడ కనెక్ట్ అయ్యి వాళ్ళు డేటా ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ ట్రాన్సాక్షన్స్ కూడా చేస్తూ ఉన్నారు ప్రెసెంట్, ఎందుకంటే డేటా ఫ్రీ ఉంది, మనం యూజ్ చేద్దాం అని చెప్పేసి. So it is highly recommended not to use any open networks. Okay, ఎందుకంటే థర్డ్ పార్టీ ఒక సెకండ్ పర్సన్ కూడా మన మన ఫోన్లో చేసే యాక్టివిటీ కూడా అతను చూసే అవకాశం ఉంటుంది కొన్ని టూల్స్ అండ్ టెక్నిక్స్ తోని. ఓకే, సో అదే కాకుండా మనకి ఫోన్లో అప్లికేషన్స్ నేను చూసాను చాలా మంది వాట్సాపే కాకుండా వాట్సాప్ టెక్స్ట్ అని చెప్పేసి, వాట్సాప్ వాట్సాప్ ప్లస్ అని చెప్పేసి కొన్ని గూగుల్కి వెళ్ళి వాళ్ళు టైప్ చేసి వాళ్ళు థర్డ్ పార్టీ అప్లికేషన్స్ ఫోన్లో డౌన్లోడ్ చేస్తూ ఉన్నారు.
ఓకే. ఓకే.
సో అటువంటివి చేయొద్దు అని చెప్పేసి I'm recommending only Play Store నుండి And reviews అవన్నీ చెక్ చేసి they need to download the application.
Yes. Okay, nice sir. Okay Vishwanath గారు, మొత్తం మీద మన మొబైల్ వాడకుండా ఉండలేని పరిస్థితి కనిపించట్లేదు. వెంట వెంటనే జాగ్రత్తలు తీసుకోవాలి, దానిపైన అప్రమత్తంగా ఉండడం కూడా కొన్నిసార్లు సాధ్యం కావట్లేదు. కాబట్టి అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా సార్ అన్నట్టు వైఫైని మనం కనెక్ట్ చేసేటప్పుడు కానీ, లేక బ్లూటూత్ బ్లూటూత్ వినియోగించేటప్పుడు, లేక ఇతర ఇంటర్నెట్కి సంబంధించిన ఇతర వాటిని లైన్లో ఆన్లో ఉంచేటప్పుడు, ఇలాంటి విషయాల్లో సాధారణంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్?
ఎస్ అండి, లైక్ ఇందాక సార్ చెప్పినట్టు, అఖిలేష్ సార్ చెప్పినట్టు ఫ్రీ వైఫైస్కి కనెక్ట్ అవ్వడం మెయిన్గా చేస్తున్నది ఏంటి అంటే మనం twenty four by seven three sixty five days phone లేకుండా అయితే మనం ఉండలేము కంపల్సరీ. ఎందుకంటే as it is a need.
ఉండలేము.
ఇప్పుడు ఒక పార్ట్ అయిపోయింది మన లైఫ్లో, మొబైల్ ఫోన్ అనేది ఒక పార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు సార్ చెప్పినట్టు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ you మీకు ఏదో ఫ్రీగా వైఫై దొరుకుతుంది కదా, ఫ్రీ పాస్వర్డ్ ఇస్తున్నారు కదా అని చెప్పేసి, ఫ్రీగా ఉంది కదా అని చెప్పి మీరు ఏదైనా ఓపెన్ చేసి మీరు ట్రాన్సాక్షన్స్ చేయడం కానీ, ఇలాంటి టైమింగ్లో ఏమవుతుంది అంటే హ్యాకర్స్ స్నిఫింగ్ చేసే టైం ఉంటుంది. స్నిఫింగ్ అంటే ఏంటి అంటే like they can do man in middle attack and they can see what the traffic is going on, traffic ఏం వెళ్తుంది, ప్యాక్ డేటా ప్యాకెట్స్ ఏం వెళ్తున్నాయి అని చెప్పి అందులో నుంచి డేటాని తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ మీరు ఏదైనా యూపీఐ ట్రాన్సాక్షన్ చేయొచ్చు, లేదంటే ఏదైనా లాగిన్స్ చేయొచ్చు, లైక్ నెట్ బ్యాంకింగే చేయొచ్చు, ఇలాంటివి చాలా ఉంటాయి. సో ఇలాంటివి చేసేటప్పుడు ఫ్రీ వైఫై యూజ్ చేయకపోవడం అనేది better option one thing. And apart from that ఇంకోటి ఏంటంటే లింక్స్ క్లిక్ చేయడం. సో చాలా మందికి ఉన్న అజంప్షన్ ఏంటి అంటే లింక్ క్లిక్ చేస్తే ఏమవుతుందిలే ఏం కాదు అనుకుంటారు, కానీ ఒక లింక్ క్లిక్ చేయడం వల్ల కూడా కెమెరా యాక్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అదొక సెకండ్, లైక్ లింక్స్ ఎప్పుడు కూడా క్లిక్ చేయకండి. అండ్ అప్లికేషన్స్ లైక్ మెయిన్గా ఇలాంటివి చైన్గా మెయిన్గా వచ్చేటివి ఏంటంటే అప్లికేషన్స్ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. ఎలా అంటే ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి ఇంకో వాట్సాప్ గ్రూప్కి, లైక్ ఎలా అంటే రిఫరెన్స్ ఇస్తే మీకు ఒక హండ్రెడ్ రూపీస్ వస్తుంది ఈ పర్టికులర్ దాని ద్వారా అని చెప్పేసి ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు, రైట్? సో ఇలాంటి అప్లికేషన్స్ కూడా ఇన్స్టాల్ చేయకపోవడం అనేది చాలా better option. And Play Store application store ఏదైతే ఉందో ఐఫోన్స్కి కానీ ప్లే స్టోర్స్కి కానీ ఏదైతే ఉందో, సో రివ్యూస్ చూడొచ్చు, but we cannot completely rely on reviews. So there might be chances. ఎందుకంటే సి ఆ ప్లే స్టోర్లో ఎవరైనా అప్లికేషన్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు, I mean upload చేసుకోవచ్చు. సో పాసిబిలిటీస్ ఉన్నాయి. కాకపోతే సార్ చెప్పినట్టు ఏంటంటే కొన్ని రివ్యూస్ చదవడము, దాని గురించి ఏమైనా కంప్లైంట్స్ రేజ్ అయ్యాయా అప్లికేషన్కి సంబంధించి, సో ఇలాంటివి చెక్ చేసుకొని then they will you can install application. అంతేగాని ఫార్వర్డ్ నుంచి వచ్చిన లింక్స్ కానీ, లేదంటే ఫార్వర్డెడ్ అప్లికేషన్స్ కానీ, ఆ అప్లికేషన్ ప్లే స్టోర్లో దొరకకపోవడం కానీ ఇలాంటివి మాత్రం ఎప్పుడూ ఇన్స్టాల్ చేయకండి. సో దాని ద్వారా కొంతవరకు మనం సెక్యూర్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే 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 అఖిలేష్ గారు, మీరు చెప్పిన దాని ప్రకారం మొబైల్ ఫోన్ ట్యాపింగ్ అనేది అంత ఈజీ కాదు కాబట్టి దాని గురించి ఎక్కువగా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అయితే ఎక్కువగా అప్రమత్తంగా ఉండాల్సింది హ్యాకింగ్. అయితే హ్యాకింగ్ జరిగినప్పటికీ మన మొబైల్ ఫోన్లో కీలకమైన సమాచారం ఉండకపోతే దానివల్ల పెద్దగా నష్టపోవద్దు. కానీ చాలామంది ఇప్పటికీ మా అందరం కూడా ఎక్కువగా అందరూ వ్యక్తిగత విషయాలు, అదేవిధంగా ఆధారు, పాన్ కార్డు అన్నీ కూడా అందులోనే ఫోన్లోనే పెట్టుకోవడం అనేది సాధారణంగా అలవాటైంది. కాబట్టి అందులో ఫోన్లో, అదేవిధంగా మెయిల్లో, సోషల్ మీడియాలో ఎలాంటి సమాచారం ఉంటే బాగుంటుంది, ఎలాంటివి ఉండకూడదు?
Yes sir, so it's a good question actually. So మనకి ఇప్పుడు ఫోన్ అనేది you know మన కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మన ఫోన్లోనే ఉంటుంది. ఓకే, మనం you know మనం అనలైజ్ చేసినా కూడా మనం డే కూడా ఫోన్తోనే స్టార్ట్ చేస్తా ఉన్నాం. It's a WhatsApp. మనం డే కూడా ఎండ్ చేయడం కూడా సేమ్ వాట్సాప్తోనే ఎండ్ చేస్తా ఉన్నాం. ఆల్ ఆర్ పర్సనల్, పర్సనల్ కావచ్చు, అఫీషియల్ కావచ్చు, అంత కమ్యూనికేషన్ కూడా వాట్సాప్ కావచ్చు, టెలిగ్రామ్ కావచ్చు, ఇటువంటి గ్రూప్స్ లో నడుస్తా ఉన్నాయి. సో కంప్లీట్లీ you know ఎవరి ఫోన్లో కూడా కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ ఆబ్వియస్లీ ఉంటుంది. ఓకే, వాళ్ళ ఫోటోగ్రాఫ్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు. బట్ ఇక్కడ పాయింట్ is security.
ఓకే, డిజిటల్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది తెలుసు you know strong password పెట్టుకోవాలి అని చెప్పేసి.
ఉమ్.
సో దాంట్లో కూడా కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. మనం ఎంత స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకున్నా కూడా ఇంతకుముందు చెప్పినట్టు లింక్ క్లిక్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
లింక్ క్లిక్ చేసినప్పుడు ఒక ఫేక్ ఫేస్బుక్ రావడం, ఏదో ఒక వెబ్సైట్ రావడం, అదే స్ట్రాంగ్ పాస్వర్డ్ అక్కడ పెట్టడం, యూజర్ నేమ్ పెట్టడం, సో అక్కడ హ్యాక్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. ఇంకొకటి చాలా మంది చేసే మిస్టేక్ ఏంటిది అంటే స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టడం ఒకటి, సేమ్ స్ట్రాంగ్ పాస్వర్డ్ అన్ని అకౌంట్స్ కి పెడతా ఉంటారు.
ఉమ్.
ఓకే, సో ఆ పెట్టినప్పుడు ఏమైతుందంటే ఒక అకౌంట్ పాస్వర్డ్ వాళ్ళకి తెలిసినప్పుడు వేరే అకౌంట్స్ కూడా ఓపెన్ చేసే అవకాశాలు కూడా చాలా ఉంటుంది.
ఉమ్.
సో ఇది చాలా మటుకు చూసుకోవాలి.
ఉమ్.
మనకి కొన్ని ఇటువంటి లింక్స్ చాలా మంది అడుగుతా ఉంటారు, నాకు లింక్ వచ్చినప్పుడు నేను ఎలా తెలుసుకోవాలి అది జెన్యూన్ లింకా ఫేక్ లింకా, కొంతమందికి అవగాహన ఉండదు.
ఉమ్. అవును.
సో అటువంటి టైంలో కొన్ని మనకి అప్లికేషన్స్ కానీ కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి, వైరస్ టోటల్ డాట్ కామ్ అని చెప్పేసి.
ఎస్.
ఓకే, సో అటువంటి వెబ్సైట్స్కి వెళ్ళి మనం చెక్ చేయొచ్చు ఈ ఈ పర్టికులర్ లింక్ అనేది జెన్యూనా ఫేక్, అక్కడ మనకి క్లియర్ డీటెయిల్స్ ఉంటుంది. ఓకే, అది ఫిషింగ్ లింకా మాల్వేరా something, we can get some more details about that link. So అక్కడ మనకి హ్యాక్ అయ్యే ఛాన్సెస్ కూడా తగ్గించుకోవచ్చు అనేది నా ఒక opinion.
Okay sir, thank you చర్చలో పాల్గొన్నందుకు. మొబైల్ హ్యాకింగ్ అనేది నిరంతరం అప్రమత్తంగా ఉండాలి. అయితే ఒకవేళ మనం స్వయంగా కొంత జాగ్రత్తలు తీసుకున్నట్లయితే దీనివల్ల ఎలాంటి ముప్పు రాకుండా ఉంటుంది. అదేవిధంగా మన మొబైల్లో కీలకమైన వ్యక్తిగత సమాచారం ఉండకుంటే మంచిదని నేటి నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి Pratidhwani.